ఎరా, ఏం మాట్లాడుకోరా?
నాలుగైదు బిల్డప్లు పడి.
ఓ మాట్లాడుకుంటున్నారు కానీ వినపడట్లేదేంట్రా?
నువ్వు తెలుగు సినిమాలు చూడవా? RR buildup.
ఆహా,
డీల్ ఓకే అన్న. ఎవరిని కిడ్నాప్ చేయాలో చెప్పు.
ఎవరిని కిడ్నాప్ చెయ్యాలో, ఎప్పుడు కిడ్నాప్ చెయ్యాలో నా మనిషి చెప్తాడు.
అలాగే అన్న.
పో. రాయ్, ఆటలో మేకల్ని తిన్నంత ఈజీ కాదురా కిడ్నాప్ చేయడం.
ఆటైనా పనైనా గెలవటం నాకు అలవాటే అన్న.
ఓడిపోయావో చచ్చిపోతావు. వెళ్ళు.
50% పైగా మనుషులు ఏ రోగం లేకపోయినా తీసుకునే ఏకైక మందిది. కొందరు ఇష్టపడి తాగితే కొందరు కష్టపడి తాగుతారు. ఇతను మాత్రం ఇష్టం లేకపోయినా కష్టపడి తాగుతాడు. ఇతని పేరు యష్ చోప్రా. బాలీవుడ్ డైరెక్టర్ యష్ చోప్రా అంతటి క్రియేటివ్ జీనియస్ లా ఫీల్ అయి ఒక యాడ్ ఏజెన్సీ పెట్టాడు. దాని పేరే చోప్రా యాడ్ ఏజెన్సీ. మోడల్స్ సోయగాలు, అందమైన కాన్సెప్ట్లతో కళకళలాడే క్యాన్వాస్లు, క్లయింట్స్ తో నిండిన కాన్ఫరెన్స్ రూములు, ఇలా ఎప్పుడూ సందడిగా మార్కెట్ యార్డ్లా ఉన్న యాడ్ ఏజెన్సీని చూసి చోప్రా ఒళ్ళు ఆనందంతో పులకరించేది. కానీ ఈ ఆనందం అతనికి 6 నెలలు కూడా లేదు.
ఏదో ఒకటి చూసుకోవాలి సార్.
ఏంటి సార్ మీ నస? వచ్చారు, చూసాం, వెళ్ళి మీ ఛాంబర్లో కూర్చోవచ్చు కదా.
మీరేం చేస్తున్నారో చూడడానికి వచ్చాను.
మాట్లాడుకుంటున్నాం.
మాట్లాడుకోవడానికి ఇది మార్కెట్ యార్డ్ కాదు, యాడ్ కంపెనీ.
మీరు చెప్పండి సార్.
అయితే ఏం చేయాలి?
పని చేయాలి నాన్న.
జీతాలు ఇవ్వాలి.
డబ్బులుంటే ఇవ్వా?
పనుంటే మేము చేయమా?
ఒక్కడికి మర్యాద లేకుండా పోయింది. పోజులకే తక్కువ లేదు. సర్లే నేనే చెప్తా. గుడ్ మార్నింగ్ రా.
Good morning sir. Good morning sir.
Good morning. నాకు గుడ్ మార్నింగ్ చెప్తున్నావు అంటే నువ్వు ఎవడో కొత్తోడు అయి ఉంటావు.
నేను కొత్త సార్, పాత బాకీలు వసూలు చేసుకునేవాడిని. మీరు లోన్ తీసుకున్న బ్యాంక్ లో రికవరీ ఏజెంట్ గా పనిచేస్తున్నాను.
ఇప్పుడు డబ్బులు లేవు.
తీసుకున్న తర్వాత లేవంటే కుదరదు సార్.
వచ్చేకి ఇస్తాను లేవయ్యా.
ఇస్తే తీసుకుని వెళ్తాను సార్.
వచ్చేకి ఫోన్ చేసి చెప్తాలే.
ఇచ్చే వరకు వెయిట్ చేస్తాను సార్.
నేల మీద నీళ్లు జేబులో డబ్బులు ఎప్పుడు పడతాయో తెలీదయ్యా.
సార్ మీ డబ్బులు బ్యాంక్ లో పడితేనే నా జేబులో జీతం పడుతుంది సార్.
యాష్ బావా, యాష్ బావా, యాష్ బావా.
యష్
ఆ రెండింటికి పెద్ద తేడా ఉందిలే బావా.
యష్ అంటే కీర్తి, యాష్ అంటే బూడిద.
ఆ ఇప్పుడు మనకి మిగిలింది కూడా అదే కదా.
అసలు నువ్వు లోపలికి ఎందుకు వచ్చారా? నేను చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను.
ఆ ఏంటి తొక్కలో మీటింగు? ఆ డబ్బులు అడతాను, నువ్వు లేవంటావు అంతే కదా.
భలే కరెక్ట్గా చెప్పారు సార్. అయినా నేను వదలను అనుకోండి.
గట్టిగా పట్టుకో.
రే, నువ్వు అసలు ఎందుకు వచ్చావురా లోపలికి?
జోబులో చిల్లర ఎంత ఉంది?
మన దగ్గర చిల్లర లేదు, అన్ని నోట్లో ఉన్నాయి.
నాకు ఇచ్చేయండి, లోన్ కట్టేసుకుంటా.
ఓ నువ్వు ఉండవా బాబు, ఊకే లోన్ కట్టేసుకుంటా లోన్ కట్టేసుకుంటా అని. బావా ఒక 100 ఉంటాయి బావా.
ఎందుకు అంత అర్జెంటుగా 100?
స్టాఫ్ టీ అడుగుతున్నారు.
నేను కూడా తాగలేదండి.
నీకు కూడా ఇస్తాడులేవయ్యా.
ఇది ఎప్పుడు ఇస్తారు సార్?
అదే నువ్వేంట్రా మాట్లాడుతున్నావు? డబ్బులా? నీ జేబులో డబ్బులు ఎంత ఉన్నాయి బామ్మర్ది?
50 ఉంది, అక్క ఖర్చులు కనిచ్చింది.
ఇంకే ఆ డబ్బులు పెట్టి టీ తీసుకొచ్చి స్టాఫ్ మొత్తానికి ఇచ్చేయి.
మరి నాకు టీ కాదు డబ్బులు.
నువ్వు కూడా తాగలేరా? సాయంత్రం ఇస్తాలే.
ఆ ఇప్పుడు లేదు, సాయంత్రం ఎక్కడి నుంచి వస్తాయి?
30 ఏళ్ల క్రితం నువ్వు ఉన్నావా?
లేను, పుట్టాను.
తర్వాత పుట్టావు కదా. ఇది అంతే.
అర్థం కాలేదు బావా,
అర్థమైతే నువ్వు అలా నిల్చొని నేను అలా కూర్చొని ఎందుకుంటావురా?
ఇది కూడా అర్థం కాలేదు బావా.
వెళ్ళి టీ తీసుకురా, అన్ని నీకే అర్థమవుతాయి. వెళ్ళు వెళ్ళు.
ఏం కంపెనీ ఏంటో, నేను అక్క దగ్గర అడకరావటం, నా దగ్గర గీక్కోవటం.
నీకు మూసుకుని కూర్చోవడం వచ్చా? అయితే వెళ్ళి హాల్లో కూర్చో. వీడు ఎక్కడ సెటిల్ అయిపోయేలా ఉన్నాడేంటి?
ఏంటి? One way, I go that way.
Come in Pooja,
ఆమె అడగలేదు కదా.
కూర్చో.
మీ బోర్డు చీర నాకు అక్కర్లేదు.
కుర్చీ ఉంది కాబట్టి కూర్చోమన్నావు, డబ్బులు లేవు కాబట్టి ఇవ్వలేము.
ఏంటి సార్ ఇది?
అంటే ఇది కవర్ అని కూడా మా బావ చెప్పలేడని ఉద్దేశం. ఎలా కనిపిస్తున్నావు బావ వీళ్ళకి నువ్వు?
నేను పైన ఉన్న కవర్ గురించి అడగట్లేదు, లోపల ఉన్న మ్యాటర్ గురించి అడుగుతున్నాను.
అది రాసిన వాళ్ళకి తెలుస్తుంది.
రాసింది మీరే.
బావా ఇంట్లో అక్క నుంచుకొని ఇక్కడ చిట్టి చెల్లెలకి లవ్ లెటర్ రాస్తావా?
ఇడియట్.
అబ్బా
ఇది లవ్ లెటర్ కాదు, అపాయింట్మెంట్ ఆర్డర్.
Wow, congratulations. ఏ కంపెనీలో జాయిన్ అవుతున్నావు? ఇంతకాలం మా కంపెనీలో పనిచేసినందుకు చాలా thanks. నీకు రావాల్సిన జీతం డబ్బులని అన్న పైసలతో సహా లెక్క కట్టి నువ్వు ఎక్కడుంటే అక్కడ తీసుకొచ్చి ఇచ్చేస్తాను.
నేను ఎక్కడా జాయిన్ అవ్వట్లేదు.
అవ్వట్లేదా?
ఇక్కడ జాయిన్ అవుతుంది ఎవరని అడుగుతున్నాను.
Oh sorry, I forgot to tell you. కొత్త ఎంప్లాయ్.
ఇక్కడున్న ఎంప్లాయీస్ కే జీతాలు లేక చస్తుంటే ఇంకో కొత్త ఎంప్లాయ్ అవసరమా?
ఉన్న ఎంప్లాయీస్ కి శాలరీ సృష్టించడానికి కొత్త ఎంప్లాయ్.
కొత్త ఎంప్లాయ్ బాగా సౌండ్ బావా. అబ్బా
ఇంత సౌండ్ అర్థమైందా?
సార్, ఏదో 2 యాడ్లు పోయినంత మాత్రాన మీరు ఇలా కొత్త ఎంప్లాయీని అపాయింట్ చేయడం ఏం బాగోలేదు సార్.
పోయింది 2 యాడ్లు కాదమ్మా, 200 యాడ్లు.
కరెక్ట్. అందులో 198 ఏళ్ళు మీ క్రియేటివిటీ వల్ల పోయాయి.
బయటికి.
ఉన్న నిజం చెప్తే అతను ఎందుకు సార్ తిడతారు? మేం కాన్సెప్ట్లు చేసుకురావడం, మీరు అందులో మీ క్రియేటివిటీని రంగరించడం, అది ఎవరికీ అర్థం కాకపోవడం.
అర్థం కాకపోతే అది నా ప్రాబ్లం కాదు.
ఇక్కడ కూడా ప్రాబ్లం మాది కాదు సార్.
ఇప్పుడు నన్నేం చేయమంటావు?
రన్నింగ్ బస్ ఎక్కడం కంటే నడిచి వెళ్ళడం బెటర్.
మిమ్మల్ని నమ్ముకునే ఉన్నదంతా అమ్ముకున్నాను. ఇప్పుడు అమ్ముకోవడానికి నా దగ్గర ఈ తెంగర బామ్మ తప్ప ఇంకెవరూ లేరు.
నన్నెవరు బావ కొంటారు?
అందుకే కదా నేను నమ్మకానికి పెట్టలేదు.
సార్, మేడం పిలుస్తున్నారు.
Oh sorry, may I come in?
Come in.
Okay. Oh sorry, hello, sorry, hi, hello madam.
Hi, please.
Oh yeah, <laughs> thanks.
Your name?
Diwakar Prabhakar Sudhakar.
నేను అడిగింది మీ పేరే.
నేను చెప్పింది కూడా నా పేరే.
What?
Yes madam.
ఒక మనిషికి ఇన్ని పేర్లా?
షాక్ ఫీల్ అయ్యారు కదూ, అందరూ ఇలాగే ఫీల్ అవుతారు. నేను కూడా బిగినింగ్ లో ఇలానే ఫీల్ అయ్యాను. నా మూడు పేర్లు వెనుక ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంది, అది మీరు వింటే మామూలుగా ఫీల్ అవ్వరు. Are you interested to listen?
No.
వినండి మేడం, బాగుంటుంది స్టోరీ. నాకు ఒక తాత ఉండేవాడు, ఎప్పుడు లేడు, అందుకే ఉండేవాడు అంటున్నా. అతని పేరు తాతాజీ. మా తాతాజీకి ముగ్గురు తాతలు ఉండేవారు. వెనుకటి కాలంలో రిలేషన్స్ అంతేలేండి, మనం పట్టించుకోకూడదు. నేను పెద్దగా పట్టించుకోను. మా తాతాజీకి ముగ్గురు తాతలంటే మహా ఇష్టం. ఆ ముగ్గురులో ఒక్కరి పేరు దివాకర్, ఇంకొకరి పేరు ప్రభాకర్, మరొకరి పేరు సుధాకర్. మా తాతాజీ ముగ్గురు మన్నోళ్ళు పుడితే ముగ్గురికి మూడు పేర్లు పెట్టాలని ఫిక్స్ అయిపోయాడు. కానీ నేను ఒక్కడిని పుట్టాను. మా నాన్న మా తాతకి తెలియకుండా చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అని వేసెక్టమీ చేయించుకున్నాడు.